Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభువు పేరట మా యొక్క శుభాభివందనములు తెలియచేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. కీర్తనల గ్రంథము 84వ కీర్తన 6వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి వారి జీవితంలో కన్నీటి అనుభవాలు ఎన్నో ఉంటాయండి. నువ్వు నేను అందరము కూడా కన్నీరు ఈ శోకాల సముద్రము అన్నటువంటి మార్గం ద్వారా పయనించిన వారమే. అందరము కూడా అనేక సందర్భాల్లో ఏడ్చిన వారమే, దిగులు చెందిన వారమే, కన్నీరు కార్చిన వాళ్ళమే. అయితే దేవుని బిడ్డలమైనటువంటి మనము కన్నీటిని కూడా సంతోషముగా మార్చుకున్నటకు దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. అది ఎలాగంటే దేవుని యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మిక ఉంచి ఎవరైతే ప్రార్థన ద్వారా వాళ్ళను వాళ్ళు సిద్ధపరచుకుంటారో వారి జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి ఒక్క శ్రమ, బాధ, ఇబ్బంది, వారు కారుస్తున్నటువంటి ప్రతి ఒక్క కన్నీటిని కూడా దేవుడు తుడిచివేసి వారి జీవితాలలో దుఃఖమును సంతోషముగా, బాధను ఆనందంగా మార్చే దేవుడు మనం ఆరాధిస్తున్నవాడండి. ఎంత గొప్ప దేవుడు. ఇక్కడ మరి కోరహ కుమారులు మరి బాకాలోయను గురించి ప్రస్తావిస్తూ అంటున్నారు. బాకాలోయ అనగా కన్నీటి లోయ. దేవుని బిడ్డలు మరి దుఃఖమును బట్టి త్రొట్టిల్లు వారు కాదు. శోధనలో మునిగిపోతున్నా సరే, ఎటు చూసినా ఒత్తిడి కలుగుతున్నా, మరి శ్రమలనే సంద్రాన వాళ్ళు ప్రయాణిస్తున్నా వారికి విశ్వాసం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు కాబట్టి. మరి మన జీవితంలో విశ్వాసం కలిగి ఉన్నామా? నువ్వు ఎదుర్కొంటున్న శోధనలు బట్టే కావచ్చు, నువ్వు పడుతున్న బాధలు బట్టి, నువ్వు కారుస్తున్న కన్నీటిని బట్టి మరి దిగులు చెందుతూ భయపడిపోతూ ఎవరిని ఆశ్రయించాలో తెలియక మరి దిగులు చెందుతున్నావా? నీ యొక్క కన్నీటిని ఆనందంగా మార్చే దేవుడు మనకున్నాడండి. నువ్వు ఎటువంటి బాకాలాంటి శ్రమలు నీ జీవితాల్లో ఎదురవుతున్నా, ఎటువంటి కన్నీటి లోయలు నీ జీవితంలో ఉన్నా వాటన్నిటిని కూడా తొలగించి నీ జీవితంలో ఆనందమును సంతోషమును నింపే దేవుడు మనం గొప్ప దేవుడండి. ఆయన అద్భుతాలు చేయువాడు. ఆయన మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు కదా. మరి హాగరంట మరి అతనికి ఇచ్చినటువంటి ఆ పిల్లవాడి చావు నేను చూడలేనని మరి ఆ పిల్లవాడినంట తీసుకెళ్ళి ఒక పొద కింద పడుకోబెట్టేసి ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చుతుందంట. ఎందుకు వచ్చింది హాగరికి ఆ పరిస్థితి అంటే, మరి ఎప్పుడైతే దేవుడు శారమ్మకి బిడ్డనిచ్చాడో, మరి హాగరిని ఆ యొక్క ఇంటిలో నుంచి పంపించి వేసినప్పుడు మరి వారికి ఇచ్చినటువంటి ఆహారం అయిపోయింది, త్రాగుటకు మంచినీళ్ళు కూడా అయిపోయాయి. ఇంకా త్రాగటానికి ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో హాగరు ఇక తన జీవితం ఇంతే అయిపోయింది, నేను చనిపోబోతున్నాను, నా బిడ్డ కూడా చనిపోబోతున్నాడు, మాకు త్రాగటానికి కూడా ఏమీ లేదని చెప్పి తన యొక్క బిడ్డను ఆ చెట్టు కింద పడుకోబెట్టి కొంత దూరం వెళ్ళిపోయంట ఏకదాటిగా కన్నీరు కారుస్తూ ఆక్రోదన చేస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతుంది.
ఇదిగో నా కుమారుడు చనిపోబోతున్నాడే, నా కుమారుడికి నేను కనీసము త్రాగుటకు నీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నాను, నేనేమి చేయాలని చెప్పి ఆమె కంటికి మింటిగా ఏకధాటిగా కన్నీరు కారుస్తూ వేదన చెందుతూ బాగా ఏడుస్తున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆమె యొక్క మొరను ఆలకించి అంటాడు కదా, భయపడవద్దు అన్నటువంటి హామీ ఇచ్చి నీటి ఊటను ఆమెకి చూపించాడండి. ఆ చిన్నవారికి మరి లెగిచి వెంటనే హాగరు గబగబా వెళ్ళిపోయి మరి ఆ చిన్నవాడికి నీళ్లు త్రాగించింది. హాగరు యొక్క కన్నీటిని దేవుడు అక్కడ సంతోషముగా మార్చలేదా? బాకాలోయ లాంటి ఆ శ్రమను దేవుడు నీటి మడుగుగా, నీటి బుగ్గగా మార్చాడు కదా. ఆయన నీ దుఃఖమును ఆనంద తైలముగా మార్చి నీ జీవితాలలో సంతోషాన్ని ఇస్తాడు. నీ దుఃఖమును నిట్టూర్పును కూడా ఆయన ఎగిరిపోనట్లు చేస్తాడు. కాబట్టి శ్రమలలో బాధల్లో భయపడకుండా దిగులు చెందకుండా దేవుని వైపు చూడాలి. ఆయన వైపు మనము విశ్వాసం ఉంచి సహాయం చేసే దేవుని వైపు చూడాలండి. అంతేకాదు మరి హన్న బహు దుఃఖాకాంతులారై మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. ఆమెకి ఎందుకంత దుఃఖం, ఎందుకంత వేదన? ఏడ్చుచూ ప్రార్థన చేస్తుందంట, కన్నీరు కారుస్తుందంట. ఎందుకంత దుఃఖము, ఎందుకంత వేదన కలిగిందంటే ఆమె జీవితంలో ఒకటి కొదువుగా ఉంది. అదేమిటంటే ఆమెకు సంతానము లేదు. మరి సంతానం లేకపోతే తెలుసు కదా లోకంలో మనుషులు ఎలాగ మాట్లాడతారు. మరి ఒక ప్రక్క మరి సవతి పొరు, మరొక ప్రక్క ఇరుగు పొరుగు వారు అందరూ కూడా ఈసడించుకుంటూ నీకు ఇంకా బిడ్డలు లేరా అని చెప్పి అడుగుతూ, బంధువులు ఎత్తుపుడుపులు మాటలు అంటూ నువ్వు దేనికి పనికిరావు, నీకు బిడ్డలు కలగలేదు, నువ్వు ఒక గుడ్రాలు అని చెప్పి ఆమెను ఎంతలో అవమానిస్తూ అసహ్యించుకుంటూ మరి ఆమెను ఎంతో దూరం పెడితే ఆ బాధలు ఆ సమాజం అంతా కూడా ఎంత చిన్న చూపు చూస్తుందో అదంతా కూడా బాగా ఎరిగి మరి హన్నా ఏం చేసిందంటే కృంగిపోయింది. కృంగిపోయి దేవుని సన్నిధికి వెళ్ళి మరి ఎంతగానో కన్నీరు కార్చిందండి, తల్లడిల్లిపోయింది. కన్నీరు కారిస్తూ మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది. నువ్వు నాకు ఒక బిడ్డనిస్తే నేను ఆ బిడ్డను మరలా నీకు ఇచ్చేస్తానని చెప్పి ఆ ఎంతో దుఃఖముతో వేదన పడుతూ ప్రభు సన్నిధిలో ఆమె కన్నీరు కారిస్తే మరి ఆమె కార్చినటువంటి కన్నీటిని దేవుడు చూడలేదా? ఆ బాకా లాంటి శ్రమను దేవుడు ఆమె జీవితంలో ఆనందంగా మార్చలేదా? మార్చాడు కదా. మార్చి సమూయేలును దేవుడు అనుగ్రహించాడు. సంతులేని దానిని కుమారుల సంతోషం గల తల్లిగా మరి దేవుడు హన్నాను చేశాడండి. హన్నా కన్నీరు సంతోషముగా మారింది కదా, అవునా కదా? ఈరోజు నువ్వు ఏ విషయమైతే కన్నీరు కారుస్తున్నావో, ఏ విషయమైతే బాధపడుతున్నావో, నీ బిడ్డల విషయమే కావచ్చు, నీ భర్త విషయమే కావచ్చు, నీ భార్య విషయమే కావచ్చు, లేకపోతే అప్పుల సమస్యలే కావచ్చు, అనారోగ్య పరిస్థితులే కావచ్చు, ఎలాంటి బాధను బట్టి నువ్వు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నావో నీ కన్నీటిని ఆయన చూస్తున్నాడు. నీ ప్రతి బాధను దుఃఖమును పోగొట్టి ఆయన నాట్యంగా మారుస్తాడు. నేడే నీ కన్నీటి లోయను నీటి మడుగుగా మార్చే యేసయ్యను ఆశ్రయించు. ఆయన్ని ఆశ్రయిస్తే సంతోషాలు ఆనందాలు నువ్వు జీవితంలో పొందుకుంటావండి. కన్నీరు కారిస్తే జరగనటువంటి కార్యం అనేది లేదు కనుక మరి ప్రతి ఒక్క బాష్ప బిందువును తుడిచివేసే దేవుడు మనకున్నాడు కనుక నీ దుఃఖాన్నంతటినీ కూడా, నీ బాధనంతటినీ కూడా ఆయనకి సెలవించుకో, ఆయనకి విన్నవించుకో. ఆయనే ఆ బాకా లాంటి శ్రమలను నీ జీవితంలో తీసివేసి నీ యొక్క జీవితంలో సంతోషమును, ఆనందమును అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన కృప కలిగిన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అవును తండ్రి, బాకాలోయ లాంటి శ్రమలను మీరు సంతోషంగా ఆనందంగా మార్చే దేవుడు. హన్నా జీవితంలో ఆమె కన్నీటిని తుడిచివేసి సంతోషాన్ని ఇచ్చేవయ్యా. హన్నా జీవితంలో ఆమె కార్చినటువంటి కన్నీటిని తుడిచివేసి సంతోషమును ఆనందమును అనుగ్రహించిన దేవా, ఈరోజు మా జీవితాలలో కూడా ఆనందమును దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, ప్రతి ఒక్క బాష్ప బిందువును మీరు తుడిచివేయమని ప్రార్థిస్తున్నాం. ఆ బాకా లాంటి శ్రమలన్నింటిలో నుంచి తప్పించండి, విడిపించండి. గొప్ప మేలులతో మీరు నింపి సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డలున్నారు తండ్రి, వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితులన్నింటిలో నుంచి విడుదల దయచేసి సంపూర్ణ ఆరోగ్యంను, స్వస్థతను మీరు దయచేయండి. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క ఆర్థిక పరమైన ఇబ్బందులన్నింటిలో నుంచి విడుదల మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానంను, తెలివిని, వివేచనను మీరు దయచేయండి. చేస్తున్న వ్యాపారాలలో వృద్ధిని మీరు అనుగ్రహించండి. ఉద్యోగాలలో మీరు తోడుండి నడిపించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. మార్పు చెందని వారు, మారు మనసు పొందని వారు, రక్షణ పొందిన వారు ఈ లోకంలో ఎందరో ఉన్నారు తండ్రి. వారికి రక్షణ, మారు మనసు మీరు దయచేయండి. నిజమైనటువంటి దేవుడు నువ్వే అని చెప్పి గుర్తెరిగే భాగ్యమును, అటు జ్ఞానమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాలలో గొప్ప మేలులను, ఆశీర్వాదములను దయచేసి వారి యొక్క కన్నీటిని ఆనందంగా, సంతోషంగా మార్చి నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టుకొని మీ యొక్క నామంనికి మహిమా, ఘనత, ప్రభావములు తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క ఉన్నతమైన కృప మీకు, మీ కుటుంబాలకు తోడయుండి.